ఆ వాయిస్ తీసేస్తాను.
అది తీసేయి.
చారుగుళ్ళ కార్తీక్ జ్ఞాపకార్థం వెంకట నాగభూషణం విమల చారిటబుల్ ట్రస్ట్ విరాళం. వాసవి చౌల్ట్రీ అండి. వాసవి చౌల్ట్రీలో డైనింగ్ హాల్ అన్నమాట. అంటే బాగా కట్టారండి, పెద్దగా ఉంది.
రంగా భద్రాచలం అని చెప్పు. వాసవి చౌల్ట్రీ ఎన్ని ఉంటుంది?
భద్రాచలంలో అండి, భద్రాచలంలో వాసవి చౌల్ట్రీ బాగా కట్టారు, పెద్దగా ఉంది. కానీ ఇంకా వర్క్ జరుగుతూ ఉందండి, ఇంకా చేయిస్తున్నారు అన్నమాట వర్క్. డైనింగ్ హాల్లో కూడా ఇలా మంటపం పెట్టుకుని మూర్తులు పెట్టుకున్నారు. రామ భద్రాచల భద్రాది శ్రీ సీతారాముల సీతారామ లక్ష్మణుల దివ్యమూర్తులు. ఆర్యవైశ్య కుల గురువు శ్రీ అపరార్క మహాముని. ఇది 102 గోత్రాల ఫోటో అండి. కన్యకా పరమేశ్వరి 102 గోత్రాల ఫోటో. అది పైన ఆకుల్లా కనిపిస్తుంది కదా, అది 102 గోత్రాలు. ఈశ్వరుడు, కన్యకా పరమేశ్వరి అగ్ని ప్రవేశం చేస్తున్నది. లింగం, పంచలోహ విగ్రహాలు, కన్యకా పరమేశ్వరి, గణేష, 2 కాయిన్స్, శ్రీచక్రం ఉంటుంది. ఇదండి కన్యకా పరమేశ్వరి. కుడి చేత్తో గిళి పట్టుకుంది. తెలుగులో ఏమంటారండి తెలుగులో మర్చిపోయింది, మళ్ళీ చెప్తానన్నమాట. ఇంకో చేతిలో తామర పువ్వు అండి, తామర పువ్వు పెట్టుకుంది.
భాష.
లిఫ్ట్.
రాజు వీళ్ళు తిన్నట్టున్నది.
ఇవన్నీ రూమ్స్ అండి. ఏసీ రూమ్స్ కూడా ఉన్నాయి, నాన్ ఏసీ రూమ్స్ కూడా ఉన్నాయి. ఏసీ రూమ్స్ అయితే ఆర్యవైశ్యులకు మాత్రమే ఇస్తారు. ఏసీ రూములకైతే 800, మామూలు రూములకైతే 600 అన్నమాట.
వాడు పీకి వస్తాడు అంతేనా?
అలాగే రూమ్ టూర్ కూడా చేస్తాను చూడండి. ఇది మేమున్న రూము, ఏసీ రూమ్ అన్నమాట. భద్రాచలంలో వాసవి చౌల్ట్రీలో రూమ్స్ అన్నమాట ఇవి. ఏసీ ఉంది, టీవీ ఉంది కానీ వర్క్ చెయ్యదు. అదే వర్క్ జరుగుతుందండి ఇంకా, అందుకని ఇలా ఉంది. త్రిబుల్ బెడ్ ఇచ్చాడు. అంటే కొన్నిటికి డబల్ బెడ్ ఉన్నాయి, డబుల్ బెడ్రూమ్ ఉంది, కొన్నిటికి త్రిబుల్ బెడ్రూమ్ ఉందండి. ఇది వచ్చేసి బాల్కనీ ఇచ్చాడు అనమాట. బాల్కనీ ఇచ్చాడు అనమాట. ఏమంటా ఇక్కడ బట్టలారేసే కొబ్బరి తంతి కట్టిండారు.
అమ్మా ఇప్పుడు ఏమో కొనుక్కోలేక చూడమ్మా. ఏయ్.